హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో రవ్వ కేసరి అండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా లేదా నైవేద్యంగా పెట్టుకోవాలనుకున్నా అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే బెస్ట్ స్వీట్ అనమాట ఇదైతే. కానీ ఎప్పుడు సూజీ రవ్వతోనే కాకుండా ఇలా గోధుమ రవ్వతో కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే గోధుమ రవ్వలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. సో తప్పకుండా ట్రై చేయండి. మరి ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసి నెయ్యిని కరిగించుకోండి. నెయ్యి చక్కగా కరిగిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు అలాగే కొన్ని బాదం పప్పు పలుకుల్ని వేసి వీటిని దోరగా వేయించుకోవాలి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ మీరు కావాలనుకుంటే కిస్మిస్లనైనా యాడ్ చేసుకోవచ్చండి, కానీ నేనైతే కిస్మిస్ని ఎక్కువగా యూస్ చేయను. సో అందుకని జీడిపప్పు బాదం పప్పునైతే తీసుకున్నాను. చూస్తున్నారు కదండి. సో ఇలా గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వని తీసుకోండి. నేనైతే ఇక్కడ ఈ గ్లాస్తో తీసుకున్నానండి. ఇలా కొలుచుకోవడానికి గ్లాస్ కానివ్వండి, కప్పు కానివ్వండి, ఏదైనా సరే ఒకటి సెట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే ఈ రవ్వని లో టు మీడియం ఫ్లేమ్ మీద మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనము రవ్వ ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటామో అంటే ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో మనం చేసే ఈ స్వీట్ కూడా అంత పర్ఫెక్ట్గా అంత టేస్టీగా కుదురుతుందనమాట. చూస్తున్నారు కదండి రవ్వ ఎంత చక్కగా వేగిపోయిందో. సో ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మనము రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో నాలుగు కప్పుల నీళ్ళని పోసుకోవాలి. ఈ రవ్వ కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి నీళ్ళనేవి కొంచెం ఎక్కువగానే పడతాయండి. సో ఇలా నాలుగు గ్లాసుల నీళ్ళని పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుందాము. మూత పెట్టి ఉడికించుకున్నట్లయితే కొంచెం తొందరగా ఉడికిపోతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలపండి. అలాగే ఇందులో మనకు నీళ్లు ఇంకా ఉన్నాయి కాబట్టి ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు మళ్ళీ మూత పెట్టేసుకుని గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవచ్చండి. చూడండి, మనకు నీళ్ళన్నీ ఎగిరిపోయాయి. ఇక్కడ మనం వేసిన ఒక గ్లాసు రవ్వకి నాలుగు గ్లాసుల నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట రవ్వ ఉడకటానికి. ఇలా నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము పంచదారనైతే యాడ్ చేసుకుందాము. ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వరకు పంచదారనైతే యాడ్ చేసుకోవాలి.
ఒక గ్లాస్ రవ్వకి ఒకటిన్నర గ్లాసు పంచదార అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందండి. లేదా మీకు కొంచెం ఎక్కువ తక్కువ కావాలనుకుంటే ఈ పంచదార అనేది కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు, అది మీ టేస్ట్ని బట్టి అయితే ఉంటుంది. చూడండి, మనకు పంచదార అంతా కరిగేసరికి ఈ కేసరి అనేది కొంచెం లూజ్గా అయింది, అంటే కొంచెం పల్చగా అయింది కదండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందాము. చూడండి, ఇంకా పల్చగానే ఉంది కదండి. కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉండాలన్నమాట. సో ఇప్పుడైతే మూత పెట్టకుండా ఇలాగే మధ్య మధ్యలో కలుపుతూ బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. మరీ ఎక్కువసేపు ఉడికించొద్దండి, ఎందుకంటే ఇది చల్లారాక కాస్త గట్టి పడుతుందన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. తర్వాత మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలుకల పొడిని కూడా యాడ్ చేసుకొని ఫైనల్గా ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇంకొకసారి బాగా కలపండి. ఇలా లాస్ట్లో నెయ్యి వేసుకున్నట్లయితే మనకు నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా చక్కగా తెలుస్తుందన్నమాట. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం చేసే ఈ కేసరి కూడా పూస పూసగా ఎంత పర్ఫెక్ట్గా కుదురుతుందంటే అంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదండి. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఎక్కువసేపు ఉడికించకుండా వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వతో రవ్వ కేసరి రెడీ అండి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, చూశారు కదండి, ఇవాల్టి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.